Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో అయితే easy cake recipe అయితే ఒకటి చేసాము ఫ్రెండ్స్. మైదా లేకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వాడకుండా, ఓవెన్ కూడా లేకుండా కుక్కర్లోనే ఈ కేక్ని బేక్ చేసుకున్నాము. చూడండి, పట్టుకుంటేనే స్మూత్గా ఉంది కదా. ఇంత easy cake recipe ఎవరైనా చేసేయగలరు, బిగినర్స్ అయినా పిల్లలు కూడా చేసేయగలరు, అంత ఈజీగా ఉంది. మరి ఈ రెసిపీని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కేక్కి మనము మైదా వాడలేదని చెప్పాను కాబట్టి ఇందులో నేను ఉప్మా రవ్వ వాడుతున్నాను. ఉప్మా రవ్వ 1 కప్పు తీసుకోవాలి. కేక్స్కి మెయిన్ అన్నది మెజర్మెంట్ అనమాట. 1 కప్పు ఉప్మా రవ్వకి హాఫ్ కప్పు షుగర్ పర్ఫెక్ట్గా ఉంటుంది, తీపి అన్నది సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొన్ని వేడి పాలు వేసుకోండి, చల్లటివి కాదు. పాలు వేడి చేసుకొని కొన్ని వేసుకొని, నేను పాలు కూడా 1 కప్పు తీసుకున్నాను. మనం చూసి వేసుకుందాం, సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. కొన్ని పాలు వేసేసి ఇలా మొత్తం కలిపేయండి. రవ్వ అన్నది నానబెట్టుకొని పెట్టుకోవాలి. మనము మినిమం ఒక 20 minutes to half an hour అయినా ఈ రవ్వ అన్నది నానిందనుకోండి, మనము కేక్ అన్నది ఈ రవ్వతో చేసినట్టు ఉండదు, మైదాతో చేసినట్టు ఉంటుంది. నేను ముందుకు చూపిస్తాను చూడండి ఎలాగా. ఇప్పుడు నేనైతే ఇందులో టూటీ ఫ్రూటీ వేసుకుంటున్నాను, నా దగ్గర ఉన్నవి. మీరు ఈ టూటీ ఫ్రూటీ ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ అయినా వాడుకోవచ్చు, చెర్రీస్ అయినా వాడుకోవచ్చు. ఇలాగా కొంచెం గోధుమ పిండి కానీ లేకపోతే మైదా అయినా ఒక స్పూన్ వేసుకొని కలిపేసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు మన రవ్వ చూసుకుందాము. నేను ఒక 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మంచిగా ఈ పాలు అన్నవి మొత్తం పీల్ చేసుకొని రవ్వ అన్నది నానిపోయి ఉంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ రవ్వ మనము నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే నేను వేసుకుంటున్నాను, ఇవన్నీ ఆప్షనల్ ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇందులో కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇది వేసుకుంటే ఈ కేక్ అన్నది ఈ టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా మిల్క్ పౌడర్ కూడా ఇది ఎంత తీసుకున్నానంటే పావు కప్పు. ఏ కప్పుతో మీరు తీసుకుంటారు, మీ దగ్గర మెజరింగ్ కప్స్ లేకపోతే బౌల్ అయినా తీసుకుంటారు కదా, దాంట్లో పావు కప్పు లెక్క మీరు కస్టర్డ్ పౌడర్ పావు కప్పు, మిల్క్ పౌడర్ పావు కప్పు, ఇంకా నెయ్యి వేసుకున్నాను నేను. నెయ్యి బదులు మీరు ఏవైనా స్మెల్ లేనివి అంటే ఆవాలు నూనె అలాంటివి వేసుకోకుండా సన్ఫ్లవర్ ఆయిల్ ఒక పావు కప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవంతా నేను మిక్సీ పట్టుకున్నాను చూడండి. ఈ మిక్సీ పట్టేస్తే ఇలాగ ఉంటుంది అనమాట, పేస్ట్ లాగా మొత్తం చేతిలో పట్టుకుంటే స్మూత్గా అనిపిస్తుంది. ఈ మనం ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే రవ్వ అన్నది మనకు రవ్వ కేక్ లాగా ఉండదు, మైదా కేక్, మైదా మనము బేకరీలో తెచ్చుకున్న కేక్ ఉంటాయి చూడండి, సేమ్ అలాగే ఉంటాయి. ఇప్పుడు నేను ఒక కేక్ టిన్ తీసుకున్నాను. మీరు దగ్గర కేక్ టిన్ లేకపోయినా పర్వాలేదు, దీన్ని మీరు ఏదైనా ఇలాగ అల్యూమినియంది ఇలాంటి బౌల్స్ లాగా ఇలా గిన్నెలు ఉంటే తీసుకోవచ్చు. దాన్ని కొద్దిగా నెయ్యితో గ్రీస్ చేసుకున్నాను. నా దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకున్నాను, మీ దగ్గర లేకపోయినా మొత్తం నెయ్యి అప్లై చేసుకొని కొంచెం గోధుమ పిండి కానీ మైదా వేసుకొని డస్టింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ తీసుకొని ఆ చిక్కగా ఉంది కదా, ఇందులో ముందుగా ఉన్న పాలు వేసుకొని మంచిగా కలుపుకుందాము. ఎలాగంటే కేక్ బ్యాటర్ అన్నది చిక్కగా ఉండద్దు, మరి పలచగా ఉండద్దు. చిక్కగా అయిపోతే మంచిగా బేక్ అవ్వదు, ఇంకా పలచగా అయిపోయినా టైం పడుతుంది మీకు. ఇప్పుడు నాకు చిక్కగుందని ఇంకొంచెం పాలు అయితే వేసుకున్నాను. నాకు మొత్తం టోటల్ 1 కప్పు పైన పావు కప్పు పాలు ఇందులో నేను యూజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. బేకింగ్ పౌడర్ ఎంత వేసుకోవాలంటే 1 కప్పు ఉప్మా రవ్వకి 1 టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇంకా పావు టీ స్పూన్ వంట సోడా ఇంతే సరిపోతుంది, దీనికన్నా ఎక్కువైతే తీసుకోవద్దు. ఇప్పుడు దీని మీద కొన్ని లెమన్ డ్రాప్స్ అంటే నిమ్మరసము కొన్ని డ్రాప్స్ వేసుకుంటే చూడండి బబుల్స్ లాగా వస్తున్నాయి కదా. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఈ బేకింగ్ పౌడర్ ఇంక సోడా అన్నది యాక్టివేట్ అయ్యి ఈ కేక్లో మిక్స్ అయ్యి మన కేక్ అన్నది స్మూత్గా వస్తుంది. మీరు ఈ నిమ్మ రసం ప్లేస్లో వినెగర్ అయినా ఒక హాఫ్ టీ స్పూన్ వాడుకోవచ్చు. ఇందులో ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న టూటీ ఫ్రూటీని కూడా వేసి మంచిగా మిక్స్ చేయాలి. మీ దగ్గర విస్కర్ ఉంటే బెస్ట్ అండి, విస్కర్తో అయితే మంచిగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇంక బేకింగ్ పౌడర్ వేసుకొని కలిపేసిన తర్వాత ఇంకా దీన్ని ఉంచకుండా వెంటనే కేక్ టిన్లో వేసుకొని ఇలాగా 2 టైమ్స్ ఇలాగ ట్యాప్ చేయండి. దీని మీద అయితే నేను కొన్ని టూటీ ఫ్రూటీని వేసుకుంటున్నాను. మీరు మీకు ఇష్టమున్న డ్రై ఫ్రూట్స్ కానీ చెర్రీస్ కూడా వేసుకోవచ్చు. ముందుగా ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో ఇది మెల్లగా పెట్టేసి ఇంకా పైన విజిల్ లేకుండా పెట్టుకోండి. నేను మీరు ఎందులో బేక్ చేసుకుంటారో దాని లోపల పెట్టేసుకొని మూత కరెక్ట్గా క్లోజ్ అయ్యేటట్టుగా చూసుకోండి. అప్పుడే కేక్ అనేది మంచిగా బేక్ అవుతుంది అనమాట. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మీకు మినిమం అంటే మీ కేక్ సైజ్ బట్టి 45 to 1 hour అయినా పట్టొచ్చు. మీకు ఎలా తెలుస్తుందంటే ఒక నైఫ్ కానీ టూత్ పిక్ కానీ ఇలా గుచ్చి చూడండి, క్లీన్గా వచ్చిందనుకోండి మీ కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకొని మీరు దీన్ని డిమోల్డ్ చేసుకోవద్దు. వెంటనే దీన్ని ఒక క్లాత్ ఇలా కప్పేసి చూస్తే అంటే డ్రై అయిపోకుండా ఉంటుందన్నమాట. గాలికి అలాగ పెట్టేశారనుకోండి అలాగ డ్రై అయిపోతుంది పైన. అందుకని క్లాత్ కప్పేసి మొత్తం చల్లారిన తర్వాత ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఇట్లా ఒక ప్లేట్లో పెట్టుకొని టర్న్ చేసుకొని ఇలా ట్యాప్ చేసి ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. కేక్ టిన్ నుంచి ఊడిపోయి వచ్చేస్తుంది. ఇప్పుడు పైన ఉన్న బటర్ పేపర్ తీసేసుకున్నాను. చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది కదా కేక్ అన్నది. మంచిగా బేక్ కూడా అయింది. ఓవెన్ లేకపోయినా కుక్కర్లోనే మంచిగా బేక్ చేసుకున్నాము. ఇప్పుడు ఎప్పుడైనా మీరు కేక్ కట్ చేసినప్పుడు ఇలాంటి ముళ్ళులాగా ఉంటాయి చూడండి, నైఫ్లు ఉంటాయి, దీంతో కట్ చేసుకుంటే కేక్ షేప్ అన్నది పాడవకుండా మంచిగా వస్తుందన్నమాట. ప్లెయిన్ నైఫ్ బదులు ఇలాంటిది యూజ్ చేయండి. ఈసారి మీరు కేక్ చేసుకుంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి. నేను అన్నీ బయట దొరికే బేకరీలో దొరుకుతాయి చూడండి పీసెస్ లాగా, అలాగే కట్ చేసుకున్నాను. ముందు చూపిస్తున్నాను. మన కేక్ చూడండి ఎంత స్మూత్గా ఉంది. మీరు ఈ కేక్ని ఒక 1 వీక్ టు 10 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే బయట అయితే పాడైపోతుంది, సమ్మర్ కదా. పెట్టుకొని మీరు తినొచ్చు. చూడండి బయట తెచ్చుకునేలాగే ఉన్నాయా? మీకు కూడా ఈ రెసిపీ ఇలాగే చూసి ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈరోజు ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్కి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.